అయ్యో కావ్ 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 యా, lokulu
ఏ వీడు అడగ హాస్పిటల్ తీసుకెళ్ళండి
ఏందాడు
kakulu lokulu kakulu ఊ, ఊ, lokulu kakulu అక్కయ్య అక్కయ్య
జంటి కాలు పట్టుకోరా
అక్కయ్య నమస్తే అక్కయ్య
బ్లెస్సింగ్ బ్లెస్సింగ్
నువ్వు ఎటుమైన వీడియోలో ఉన్నాక ప్రతి వీడియోలో నువ్వు ఉంటావు అక్క నేను ఎక్కడ ఉన్నాక అక్క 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 అక్కయ్య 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 మా అమ్మయ్య అమ్మ అమ్మ ఆ, వద్దు, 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 వద్దు.
ఏ చుట్టు చుట్టు
కాకలు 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 ఆ, lokulu kakulu lokulu kakulu lokulu kakulu lokulu kakulu
ఒరేయ్,
పిచ్చి కాకివి
దగ్గరని దగ్గర ఒరే దగ్గర అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం
అరే అటు తిరుగు అటు తిరుగు రే ఏడు తిరుగు అటు పో. ఏ ఏ
అందరికీ నమస్కారం హల్లెలూయా
తెల్లారిపోతూ మాట్లాడుతున్నా ప్రభుత్వం ఇస్తున్నాను ప్రభు నమ్ముకోండి ప్రభు రాకుతుంది ఈ వెనకాల ఈ రెండు మూడు నెలలు అందరూ భూకంపం పైకి వస్తుంది ప్రభు నమ్ముకో ప్రీతి డబ్బులు కానీ ప్రతి
ఆ, అది ఏ
వద్దు
ప్రభుని నమ్ముకోండి హల్లెలూయా హల్లెలూయా అమ్మా అమ్మా కాలు మొక్కు.
అక్కయ్య
అక్కయ్య అక్కయ్య అక్కయ్య రామలక్కయ్య కాకలక్కయ్య కాకలక్కయ్య lokulu కాకలక్కయ్య మా అమ్మ ఏం ఫేమస్ అక్కయ్య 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 ఆ, అక్కయ్య అమ్మో, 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 అమ్మో అక్క అక్క చెప్పేసింది అమ్మోయ్
ఆ హీరో.
నీ పక్కనైన లెవెల్ కేసీఆర్ అయితే
కానీ ఫేమస్లో నీకు ఆహా, అది కాదు గురుగారు నేను ఎప్పుడు కూడా ఫేమస్ కావాలని ఫేమస్ అంటే చాలా మంది అవుతారు కానీ నా లెక్క వేరు ఇప్పుడు ఫుల్ ఫేమస్ అయిపోవాలని
అరే సీతమ్మ ఇట్ల సీతమ్మ ఇట్ల సినిమాలు చెట్టు సీతమ్మ ఇట్ల సినిమాలు చెట్టు
అలా కాదు నేను ఆ- ఆ- అన్ని పూర్తి మాటలేనా మంచి మాట్లాడండి ఆవిడ కాశీలోని కుంభమేళ ఆ?
రే జిర్రా బ్రో రే సీతమ్మ ఇట్ల సినిమాలు చెట్టు రే సీతమ్మ ఇట్ల సీతమ్మ ఇట్ల సినిమాలు చెట్టు
సినిమాలు చేత మాటలు సినిమాలు చెట్టు మాత్రం సినిమా చాలా చాలా బాగుంటది సినిమా మళ్ళీ సినిమా వస్తుంది సినిమా చూ- సూపర్ సూపర్ చాలా చాలా బాగుంది చాలా బాగుంది ఒక్కసారి సినిమా చూస్తే మొత్తం.
మళ్ళీ చూడాలి అందరూ ఓకేరా చాలా.